Hi friends, welcome to my channel story book by Aradhya. Revenge marriage part 24. ఆకాష్ని follow అవుతూ సూర్య కూడా వస్తాడు. కానీ సెక్యూరిటీ వాళ్ళు సూర్యని లోపలికి పంపించరు. కాసేపటికి సూర్య లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. కానీ సెక్యూరిటీ వాళ్ళు అతన్ని లోపలికి వెళ్ళనివ్వకుండా అడ్డుకున్నారు. వాళ్ళు తమ బాస్ ఆదేశాలను మాత్రమే పాటిస్తున్నారు. మరోవైపు పెద్ద ఎత్తున మంటలు ప్రశాంతి చుట్టూ వ్యాపించాయి. భయంకరమైన అగ్నిజ్వాలల మధ్య భయంతో కేకలు వేస్తూ నేలపై కూర్చుంది ప్రశాంతి. ఆకాష్ కొంచెం దూరంలో సోఫాలో కూర్చొని చేతిలో మద్యం సీసా పట్టుకొని మొహం మీద చిరునవ్వుతో ప్రశాంతి వైపు చూస్తున్నాడు. అలాంటి స్థితిలో ప్రశాంతిని చూసి ఎంత రిలీఫ్ ఫీల్ అవుతున్నాడో అతని ముఖంలో స్పష్టంగా కనిపించింది. మంట నుండి వ్యాపించిన పొగ కారణంగా ప్రశాంతికి క్రమంగా దగ్గు రావడంతో ఆమె ఆకాష్ ఆకాష్ రక్షించు అని వేడుకుంటుంది. అయితే మంటల మధ్య ఆమెను చూసి అతనికి సంతోషంగా ఉంది. ప్రశాంతికి తప్పించుకోవడం కష్టంగా అనిపించి కళ్ళు మూసుకొని ఎక్కడున్నావన్నయ్య, ప్లీజ్ నన్ను రక్షించు అంటూ పెద్దగా ఏడవడం మొదలుపెట్టింది. ఆమె నోట్లో నుండి వినయ్ ప్రస్తావన విన్న ఆకాష్ నవ్వుతూ, నువ్వు ఎవరి కారణంగా ఇక్కడ తీవ్రంగా ఇరుక్కుపోయావో నువ్వు ఆ వ్యక్తిని సహాయం కోసం పిలుస్తున్నావా అంటూ, ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి ప్రశాంతి? సారీ సారీ, క్షమించండి శ్రీమతి ప్రశాంతి అని ఆకాష్ అంటాడు. కొద్దిసేపు తర్వాత ఈ మంటలు నీ దగ్గరికి చేరుకుంటాయి. ఆ తర్వాత నెమ్మదిగా నీ శరీరము ఈ అగ్నిలో లీనమైపోతుంది. ధనవంతులను వలలో వేసుకోవడానికి మీరు ఉపయోగించే నీ రూపం, నీ శరీరం అన్నీ బూడిదైపోతాయి. నీ శరీరం నొప్పితో విలవిలలాడుతూ ఉంటే నువ్వు నొప్పితో అరుస్తూ సహాయం కోసం నన్ను వేడుకుంటావు. అప్పుడు నిన్ను చూసి నువ్వు కాలిపోవడం చూస్తుంటే నా గుండెల్లో మండుతున్న మంట చల్లబడుతుంది అంటాడు ఆకాష్. ఆకాష్ మాటలు వింటున్న ప్రశాంతి భయంతో ఉలిక్కిపడింది. ఆమె మళ్ళీ మళ్ళీ అన్నా అన్నా అని పిలుస్తుంది. మెల్లగా ప్రశాంతి చుట్టూ పొగ కమ్ముకోవడం ప్రారంభించింది. ఆమె కళ్ళ ముందు నల్లటి పొగ మాత్రమే కనిపిస్తుంది. పొగ కారణంగా కళ్ళలో నుంచి నీళ్లు కారుతున్నాయి. కళ్ళు మూసుకొని గట్టి గట్టిగా దగ్గుతూ స్పృహ తప్పి పడిపోయింది ప్రశాంతి. ప్రశాంతి స్పృహ కోల్పోవడంతో ఆకాష్ టేబుల్పై ఉంచిన నీళ్ల జగ్గు తీసుకొని మంటల మీద పోశాడు. మంటలైతే మొత్తం ఆరిపోలేదు, కానీ కొంచెం తేలికగా మారింది. ఆకాష్ స్పృహలో లేని ప్రశాంతిని తన చేతులతో ఎత్తుకొని ఆమెను మంచం మీద పడుకోబెట్టాడు. ప్రశాంతి కళ్ళు పదే పదే తెరుచుకుంటూ మూసుకుంటూనే ఉన్నాయి. ఆకాష్ బ్లేజర్ తీసేసి నేల మీద పడేసి ప్రశాంతి దగ్గరకొచ్చి, నిన్నింత తేలిగ్గా చావనిస్తానా ఏంటి? నిన్ను నేను ఇంకా చాలా బాధ పెట్టాలి అని అంటూ ఆకాష్ ప్రశాంతి పైకి వచ్చి మళ్ళీ ఆమెను బలవంతం చేయడం ప్రారంభిస్తాడు. ప్రశాంతికి ఆకాష్ను ఆపే శక్తి లేదు. ఆమె చేతులతో ఆకాష్ను గట్టిగా పట్టుకుంది. మరోసారి ఆకాష్ కిరాతకంగా ఆమెను బలవంతం చేశాడు. ప్రశాంతి అప్పుడు కళ్ళు మూసుకొని ఏడుస్తుంది. ఈసారి ఆమె ఆకాష్ను వ్యతిరేకించలేదు. ఇంకా తనని విడిచిపెట్టమని వేడుకోలేదు. కానీ ఆమె కళ్ళ నుంచి కన్నీళ్లు కారుతున్నాయి.
ప్రశాంతికి ప్రతిక్షణం బాధాకరమే. ఈరోజు తనన్నిటికంటే ఎక్కువగా ఆకాష్ని ద్వేషిస్తుంది. సమయం గడిచే కొద్దీ ప్రశాంతికి ద్వేషం పెరుగుతూనే ఉంది. ఒకప్పుడు ఆకాష్ని ఎంతగా ప్రేమించిందో ఇప్పుడు దానికంటే 100 రెట్లు ఆకాష్ని ద్వేషిస్తుంది. ఆకాష్ ప్రతి స్పర్శతో ప్రశాంతి శరీరం నొప్పితో బాధపడుతూ ఉండడమే కాకుండా ఆకాష్పై విపరీతమైన అసహ్యం కలిగింది. గంటపాటు తన క్రూరత్వానికి ప్రశాంతిని బలిపశువుని చేసి మంచం మీద నుంచి లేచి నేలపై పడి ఉన్న తన బట్టలు వేసుకున్నాడు ఆకాష్. దుప్పటిలో దాక్కున్న ప్రశాంతి కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆమె ముఖంలో బాధ స్పష్టంగా కనిపిస్తుంది ఆకాష్కి. ఎప్పటిలాగే తన కోపం తగ్గిన తర్వాత ఆకాష్ తను చేసిన దానికి పశ్చాత్తాపం చెందడం ప్రారంభించాడు. కానీ ఎప్పటిలాగే ఈ అమ్మాయి ఈ బాధకు అర్హురాలు అని చెప్పి తనను తాను సమర్థించుకున్నాడు ఆకాష్. ప్రశాంతి బాధను పట్టించుకోకుండా ఆకాష్ మళ్ళీ తన ఫోన్ తీసుకొని బాల్కనీ ఏరియాలోకి వెళ్ళి వరుణ్ కోరిక మీదటే తను ఆకాష్ని మోసం చేస్తున్నాను అని ప్రశాంతి తన నోటితో స్పష్టంగా చెబుతున్న వీడియోలు చూశాడు. ఆ వీడియోలో ఇద్దరు ఒకరినొకరు ముద్దు పెట్టుకోవటం చూసిన ఆకాష్ కోపంతో తన కళ్ళు గట్టిగా మూసుకొని బయటకొచ్చాడు. ప్రశాంతికి ఆకాష్ గదిలోంచి బయటకు వెళ్ళిపోయాడు అని అనిపించగానే కళ్ళు తెరిచి అక్కడి నుండి తలుపు వైపు చూసి ఆమె లేవడానికి ప్రయత్నిస్తుంది. కానీ నొప్పి కారణంగా ఆమె కూర్చోలేకపోతుంది. చాలా ప్రయత్నం తర్వాత ఆమె లేచి నిలబడింది. అప్పుడు ఆమెకు ఆకాష్ కారు సౌండ్ వినపడింది. అది విని కిటికీ నుండి కర్టెన్ కొద్దిగా తీసి ఆకాష్ కారు వెళ్ళడం చూసింది. ఈసారి ప్రశాంతికి ముందులాగా దుఃఖం రాలేదు. ఆమెకు ఆకాష్పై అసహ్యంగా ఉంది. ఆమె శరీరంపై ఉన్న గాయాలు మానిపోతాయేమో కానీ తన మనసు పడిన గాయం ఎప్పటికీ మానదు. తనెంత ప్రేమ ఆప్యాయత పంచినా అతను మాత్రం జంతువులా చూస్తున్నాడు అని అనుకొని ప్రశాంతి బాత్రూంలోకి వెళ్ళి వాటర్ కింద నిలబడి గట్టిగా ఏడుస్తుంది. కొద్దిసేపటికి ఆకాష్ మలినం చేసిన తన శరీరాన్ని శుభ్రంగా కడిగేసుకుంటుంది. ఏ ప్రతీకారం కోసం నాతో ఇదంతా చేస్తున్నావో నాకు తెలియదు. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకో ఆకాష్ వర్మ, నువ్వెంత ధనవంతుడివైనా కర్మ నుండి ఎవరూ తప్పించుకోలేరు. నువ్వు నా మనసుని చాలా బాధ పెట్టావు. నాకు ప్రేమతో మధురమైన మాటలు చెప్పి నీ ప్రేమ వలయంలో చిక్కుకునేలా చేశావు. కానీ నేను పడుతున్న బాధనే నువ్వు కూడా అనుభవిస్తావు. నీ మనసు కూడా గాయపడుతుంది. నువ్వు కూడా నాలాగే ఏడుస్తావు. నువ్వు జీవితాంతం బాధతో ఉండాలని కోరుకుంటున్నాను అని ఏడుస్తూ మరియు కోపంగా అరుస్తూ ఉంది ప్రశాంతి. మరోవైపు రాత్రి అయింది కానీ సూర్య ఇంకా ఇంటికి రాలేదు అని అంకిత ఎదురు చూస్తూ ఉంది. ఎప్పటిలాగే అంకిత దేవమ్మకు తినిపించి మందు ఇచ్చి నిద్రపుచ్చి నిత్యను చూడ్డానికి వెళ్ళింది. గదిలోకి రాగానే అంకిత కళ్ళు గోడ కానుకొని ఉన్న బెంచ్ మీద హాయిగా నిద్రపోతున్న మనీషా మీద పడ్డాయి. అది చూసిన అంకిత కోపంతో ఆమెను లేపబోతుండగా నిత్య మంచం దగ్గర ముఖానికి ముసుగు కప్పుకొని నిలబడి ఉన్న పొడవాటి వ్యక్తిని చూసింది అంకిత. ఆ క్షణం అతనిని చూసి ఆశ్చర్యపోయింది. కానీ ఆ మరుక్షణం ఆ వ్యక్తి ముందుకొచ్చేసరికి భయంతో కేకలు వేయడానికి నోరు తెరవబోయింది. కానీ అతను ఆమె నోటిని మూసేశాడు. మరోవైపు ప్రశాంతి తనను తాను కంట్రోల్ చేసుకొని బాత్రూంలో నుంచి బయటకొచ్చి బట్టలు మార్చుకోవడానికి గదిలోకి వెళ్ళింది. కాసేపటి తర్వాత బయటకొచ్చేసరికి పనిమనిషి లక్ష్మమ్మ చేతిలో ట్రే పట్టుకొని గదిలో నిలబడి ఉంది. ఆమెను చూస్తుంటే అప్పుడే వచ్చినట్లు అనిపించింది. ఆమె చేతిలో గ్లాస్ పాలు, బిస్కెట్స్, మందులు ఉన్న ట్రే వైపు చూసింది ప్రశాంతి. లక్ష్మమ్మ ఇక్కడికి వస్తుందని ప్రశాంతికి ముందే తెలుసు. ఆకాష్ తనను మళ్ళీ పంపిస్తాడని ఆమెకు తెలుసు. తద్వారా ఆమెను జాగ్రత్తగా చూసుకుంటుంది. కానీ ప్రశాంతికి ఆకాష్ స్వార్థపూరిత సంరక్షణ చూసి లోపల కోపం వచ్చింది. ఒకప్పుడు ఆకాష్ చేసిన ఈ చర్యలకు ప్రశాంతికి ఆనందంగా ఉండేది. కానీ ఇప్పుడు ప్రశాంతిని మరింత ఇబ్బంది పెట్టాలని ఆమెను చూసుకుంటున్నాడు. ప్రశాంతి తన చేతిలో టవల్తో జుట్టు ఆరబెట్టుకుంటూ సోఫాలో కూర్చొని, ఆంటీ మీరు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు, నన్ను నేను చూసుకోగలను అని మీ ఆకాష్ బాబుకు చెప్పండి. అతని అనుమతితో మళ్ళీ నా ఆరోగ్యం బాగుపడితే మళ్ళీ నన్ను నా అన్నని బాధ పెడతానని అతను మళ్ళీ బెదిరిస్తాడు. కానీ నేను అలా జరగనివ్వను. అందుకని మీరు ఇప్పుడు ఇక్కడ నుండి బయలుదేరవచ్చు అంటుంది ప్రశాంతి. ప్రశాంతి మాటలు విని లక్ష్మమ్మ ఆశ్చర్యపోయింది. ప్రశాంతికి బాగాలేదు అని కాదు, కానీ ఇప్పుడు మాత్రం తను బాధపడటం లేదు అంతే. లక్ష్మమ్మ ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ప్రశాంతి మనస్తాపానికి గురైంది కాబట్టి ఆమెను డిస్టర్బ్ చేయడం సరికాదని లక్ష్మమ్మకు అర్థమైంది. ఆమె వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతి టిఫిన్ చేసి నొప్పి తగ్గేందుకు టాబ్లెట్ వేసుకుంది. మరోపక్క ఆకాష్ గదిలో స్పృహ లేకుండా పడి ఉన్నాడు. అతని చేతికి సెలైన్ పెట్టి ఉంది. సూర్య చాలాసేపు ఆకాష్ దగ్గర సోఫాలో కూర్చున్నాడు. నిన్నటి రాత్రి ప్రశాంతి ఉన్న రూంలోకి వెళ్ళనివ్వకుండా గార్డ్స్ ఆపడంతో సూర్య ఆకాష్ కోసమే ఎదురుచూస్తూ అక్కడే మరొక గదిలో పడుకున్నాడు. అర్ధరాత్రి సమయంలో ఆకాష్ గది నుండి పెద్ద పెద్ద శబ్దాలు వినబడటంతో సూర్య లేచాడు. అతని గదిలోకి పరిగెత్తుకెళ్ళి చూశాడు సూర్య. ఆకాష్ కోపంగా తన గదిలో ఉంచిన వస్తువులను పగలగొట్టి విసిరేయడం చూసి అతన్ని ఆపడానికి ప్రయత్నించాడు సూర్య. ఉన్నట్టుండి ఆకాష్ ఒక్కసారిగా స్పృహ కోల్పోయాడు. సూర్య అతన్ని జాగ్రత్తగా తీసుకొని మంచం మీద పడుకోబెట్టి డాక్టర్ని పిలిపించాడు. డాక్టర్ ఆకాష్ను పరీక్షించి సెలైన్ పెట్టి కొన్ని ఇంజెక్షన్స్ కూడా ఇచ్చారు. గత కొన్ని రోజులుగా భోజనం, నిద్ర సరిగ్గా లేకపోవడంతో ఆకాష్ ఆరోగ్యం దెబ్బతిన్నది. డాక్టర్ అతనికి స్లీపింగ్ ఇంజెక్షన్ ఇచ్చాడు. మరియు ఆకాష్కి నిద్రలేమి సమస్యను చూసి అతను మళ్ళీ మ్యూజిక్ థెరపీని నియమించాడు. కానీ సూర్యకి తెలుసు, ఇదంతా ఇంతకుముందు ప్రశాంతితో సన్నిహితంగా ఉన్నందువల్ల అతని మెదడు ప్రశాంతంగా నిద్రపోయేదని. డాక్టర్లు వెళ్ళిన తర్వాత సూర్య రాత్రంతా మేలుకొనే ఉన్నాడు.
ఆమె నన్ను ప్రేమించడం లేదు, ఎందుకు నన్ను ప్రేమించడం లేదు? నేనంత చెడ్డవాడినా? ఆమె నన్ను ఎప్పటికీ ప్రేమించలేదా అని సూర్యకి స్పష్టంగా వినబడేటట్లు రాత్రంతా అచేతనంగా కలవరిస్తున్నాడు ఆకాష్. ఆకాష్ని ఎలా హ్యాండిల్ చేయాలో సూర్యకు అర్థం కాలేదు. దీని గురించి ఆకాష్ ఎవరితోనూ మాట్లాడడానికి ఇష్టపడడు. కానీ వరుణ్తో కలిసి ప్రశాంతి మోసం చేయడం తనని కలవరపెడుతోంది. రాత్రంతా ఆకాష్ టెన్షన్ వల్ల అంకితకు కాల్ కూడా చేయలేదు సూర్య. ఈరోజు ఇంటికి రాలేనని మెసేజ్ చేసి చెప్పాడు. ఉదయం స్పృహలోకి వచ్చిన ఆకాష్ను చూడగానే అతని దగ్గరికి వెళ్ళాడు సూర్య. ఆకాష్ చిరాకుతో తనకు పెట్టిన డ్రిప్స్ తీయడానికి ప్రయత్నించాడు. అతను చేసే పని చూసి సూర్య కోపం వచ్చి ఆకాష్ని బాగా తిడతాడు. దాంతో ఆకాష్ కోపంగా ఉన్నా మౌనంగా పడుకొని ఉండిపోయాడు. అతను అలా మౌనంగా ఉండటం వల్ల సూర్యకు కొంచెం ఉపశమనం కలిగింది. కానీ వెంటనే ఆ వీడియో ఎవరు పంపారో కనుక్కున్నావా సూర్య అంటాడు ఆకాష్. లేదు అని తల ఊపుతాడు సూర్య. చాలా రోజులుగా ఆ వీడియో ఎవరు పంపారో కనుక్కోవడానికి ప్రయత్నిస్తున్నారు, కానీ సాధ్యపడలేదు. వీడియో నిజంగా నిజమైనదేనా లేక ఎడిట్ చేశారా? మరొకసారి తనిఖీ చేయండి అంటాడు ఆకాష్. ఎన్నిసార్లు చెక్ చేసినా వీడియోలో ఉన్న అమ్మాయి ప్రశాంతి అని మాత్రమే నాకు తెలుసు అంటాడు సూర్య. సూర్య మాటలు పూర్తి కాకముందుకే ఆకాష్ అతని వైపు కోపంగా చూస్తాడు. దాని కారణంగా సూర్య తర్వాత ఏం మాట్లాడకుండా విచారముఖంతో నిలబడి ఉన్నాడు. అప్పుడు ఆకాష్, నువ్వు నన్ను చూస్తూ ఇక్కడే నిలబడతావా లేదా లేకుంటే ఆఫీస్కి వెళ్తావా అని అడుగుతాడు ఆకాష్. ముందు నువ్వు తిను, అప్పుడే నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అంటాడు సూర్య. ఇప్పుడు నువ్వు సైలెంట్గా ఇక్కడ నుండి వెళ్ళు, నా మనసు కోపంతో రగిలిపోతుంది, తర్వాత నువ్వే ఇబ్బందులు పడతావు అంటాడు ఆకాష్. ఇప్పుడు నువ్వు గొడవ చేయకుండా తింటే సరిపోద్ది కదా, లేకపోతే నేనే బలవంతంగా తినిపించాల్సి వస్తుంది అంటాడు సూర్య. ఆకాష్ మౌనంగా భోజనం చేసి టాబ్లెట్ వేసుకుంటాడు. మరొక పక్క ఒక కేఫ్ ప్రాంతంలో కొంతమంది వ్యక్తులు రౌండ్ టేబుల్ చుట్టూ కుర్చీలపై కూర్చొని ఒకరితో ఒకరు తక్కువ స్వరంతో మాట్లాడుతున్నారు. వారందరికీ ఒక సాధారణ విషయం ఏమిటంటే వారి మొహాలకి మాస్కులు పెట్టుకొని ఉన్నారు. అక్కడ ముగ్గురు అబ్బాయిలు ఒక అమ్మాయి ఉన్నారు. అబ్బాయిలు మొహాలు మాస్కులతో పెట్టుకుంటే అమ్మాయి మాత్రం తన ముఖాన్ని దుప్పటాతో కప్పుకున్నది. ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.